రేపు సాయంత్రం 4 గంటలకి జంగారెడ్డి మండలం గురవాయిగూడెం పంచాయతీలో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి మన యువజన విభాగం అధ్యక్షుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారి కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి గంగానమ్మ గుడి వరకు కూడా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. టౌన్లో కానీ రూరల్లో ఉన్న యువజన విభాగం అధ్యక్షులు కానీ, అదేవిధంగా అనుబంధ సంస్థల అధ్యక్షులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కంభం విజయరాజు గారు ఎమ్మెల్యే అభ్యర్థి, కారుమూరి సునీల్ గారు ఎంపీ అభ్యర్థి కూడా పాల్గొంటారు. వారు విజయానికి కృషి చేస్తూ రేపు చేపట్టబోయే ప్రచార కార్యక్రమానికి అందరూ కూడా హాజరవ్వాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో జంగారెడ్డి ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచ్ గారు, మండలంలో ఉన్న అందరూ సర్పంచ్లు కూడా పాల్గొంటారు. అదేవిధంగా గ్రామ కమిటీ ప్రెసిడెంట్లు అందరూ కూడా పాల్గొంటారు. మరి ముఖ్యంగా ఏంటంటే టౌన్లో ఉన్న మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, అదేవిధంగా అనుబంధ సంస్థల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు కూడా అక్కడ గ్యాదర్ అవుతారు. అందరూ కలిపి ర్యాలీని సక్సెస్ చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, అదేవిధంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తారు.
ఈ మేనిఫెస్టో ప్రజల ఆమోదం పొందినటువంటి ఈ మేనిఫెస్టో అతి సామాన్యుడు కూడా బతకగలిగేలాగా, అతి సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా విద్య, వైద్యం ఈ రెండిట్లకి ధనిక దేశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా విద్య మీద, వైద్యం మీద కాన్సన్ట్రేషన్ చేసి గొప్పగా డెవలప్ అయింది. అదే ఫార్ములానే మన ముఖ్యమంత్రి గారు 25 లక్షల వరకు కూడా వైద్యం ఊరికి అందిస్తూ, విద్యలో కూడా ఎల్కేజీ నుండి పీజీ వరకు కూడా, అలాగే ఉన్నత చదువులు, విదేశాల చదువులు కూడా ఉపయోగపడేలాగా ఈ బడ్జెట్ ఉందండి.
మేనిఫెస్టో.
ఈ మేనిఫెస్టో రానున్న రోజుల్లో మన ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ గారు, ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు గారికి ఓటేసి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టో గురించి రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళలు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా టీవీలకి అతుక్కుపోయి మరి చూశారు. నిన్న మనం చూసిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రకటిస్తారో అవన్నీ కూడా చెప్పాడంటే చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే మడమ తిప్పడు, మాట తప్పడు అనే విధంగా ఈ రాష్ట్ర ప్రజలు ఒక ఆలోచన మీద ఉండి నిన్న ఏదైతే మనం ప్రకటించారో జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉచితాలు మరీ ఎక్కువ ఇవ్వకుండా గతంలో 2019 నుంచి 24 వరకు ఏ విధంగా అయితే పథకాలు ఇచ్చారో ఆ పథకాలను కొంచెం పెంపించి పెన్షన్ ఒక 500 పెంచారు. అలాగే అమ్మఒడి ఒక 2000 పెంచడం జరిగింది. అలాగే చేయూత కంటిన్యూ, అన్ని పథకాలు కంటిన్యూ చేస్తూ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి మరి ఇల్లు కట్టుకునే విషయంలో 60% జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం భరించేలాగా, 40% వాళ్ళే భరించేలాగా, అలాగే ఉద్యోగస్తుల పిల్లలకి విదేశీ విద్యా విధానం అమలు చేసి వారికి వడ్డీ రాయితీ అంటే 5 సంవత్సరాలు వడ్డీ కూడా ప్రభుత్వం భరించే విధంగా, అలాగే విలేకరులు కూడా ఇంటి స్థలాల విషయంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అన్నారో అదే విధంగా మాట ఇచ్చిన ప్రకారం ఆయన చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్ అయితేనే చేస్తాడు, జగన్ అయితేనే అన్ని నమ్మకంగా ఉంటుందని చెప్పి ప్రజలందరూ విశ్వసిస్తా ఉన్నారు. ఎందుకంటే మేము ఈ రోజు ప్రజల్లోకి ఉదయం నుంచి మా దగ్గర చాలా మంది ప్రజలందరూ వస్తూ ఉన్నారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే జగనన్న మేనిఫెస్టో బాగుందని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు 600 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలు పెట్టి 100% అమలు చేశారు. అమలు దాంట్లో లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు, పోర్టుల విషయంలో చాలా అద్భుతంగా చేశాడు. ఉద్దానం సమస్య కూడా ఎప్పుడూ మేనిఫెస్టోలో పెట్టలే, అది కూడా సమస్య క్లియర్ చేశాడు అని చెప్పి ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా జగనన్న ఆశీర్వదించి 2024లో ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Authority chairman, SAAP chairman Byreddy Siddhartha Reddy గారు మరి భారీగా వందల సంఖ్యలో బైక్ ర్యాలీగా ఏర్పడి మరి వారు జంగారెడ్డి పట్టణంలోకి రావడం జరుగుతుంది. అలాగే జంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి గంగానమ్మ గుడి సెంటర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహానికి పూలదండలు వేసి అక్కడ బహిరంగ మీటింగ్లో పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా పార్టీ పదవులు ఉన్న నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఎంపీపీ గారు, మన అనుబంధ సంస్థల అధ్యక్షులు, మండల పార్టీ అందరూ కూడా అటెండ్ అయ్యి చక్కగా అక్కడ రిసీవ్ చేసుకుని జంగారెడ్డిపట్నంలో గంగానమ్మ గుడి దగ్గర వెహికల్ మించే ప్రసంగిస్తారు. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన, నాతో పాటు విచ్చేసిన నాయకులు, కార్యకర్తలను కూడా ధన్యవాదాలు.